ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని కుప్పంలో ఉన్నటువంటి దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని కనమనపల్లిలో ఆరు వందల సంవత్సరాల పురాతనమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు వేలాదిగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకుంటే సర్పదోష నివారణ జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. ఉదయం నాలుగు గంటలకు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుల విగ్రహాలకు వజ్ర కవచాన్ని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ప్రతి సంవత్సరం ఆలయానికి దర్శనార్థం వచ్చిన భక్తులకు కుప్పం హిందూ పరిరక్షణ వేదిక వారిచే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.